TSM6 news కి స్వాగతం.
మెదక్ జిల్లా నర్సాపూర్లో చత్రపతి యువసేన 26వ వార్షికోత్సవం మరియు వినాయక నిమజ్జనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ ఓబీసీ ఉపాధ్యక్షుడు రమేష్ గౌడ్, శ్రీపాద ట్రస్ట్ ఫౌండర్ మరియు కాంగ్రెస్ లీడర్ శ్రీధర్ గుప్తా పాల్గొన్నారు. చత్రపతి యువసేన చేపట్టిన ఈ కార్యక్రమం శాంతియుతంగా మరియు వివిధ వేషధారణలతో నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. పెద్దమ్మ తండాకు చెందిన గోపాల్ నాయక్ లడ్డు వేలం పాటలో 52,011 రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు.
నిషా తొందర రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీధర్ గుప్తా గారు, అదేవిధంగా అన్నదాన అదే వెంకటేష్ అన్న దయచేసి స్టేజ్ దగ్గర రావాల్సింది. అన్నదాత లేరు, అన్నదాత లేరు కాబట్టి అదృష్టం కుదిరాము కలిగింది. అన్న
శ్రీధర్ గుప్తా అన్న గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చలో అందరూ సపోర్ట్లు ఒక్కసారి గట్టిగా గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి.
నర్సాపూర్ లో బీజేపీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర నాయకుడు
నాకు శాల్వా కప్పడం జరుగుతుంది.
బ్యాండ్ తో నిషా భోజనాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. డీజే సౌండ్ కొంచెం ముందు వెహికల్ ఏదైతే
యూత్ వారు 25 సంవత్సరాలు వారు నిర్విఘ్నంగా జరుపుతా ఉన్నారు. రాబోయే ఇంకా 25 సంవత్సరాలు కూడా జరిపి 50 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకోవాలి. పట్టణ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఉన్నారు, వారు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు లడ్డు వేలంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. పెద్ద మనుషులు రమేష్ గౌడ్ గారు వచ్చారు, రాష్ట్ర బీజేపీ నాయకుడు, హిందూ వాహిని శ్రేష్ఠ కార్యకర్త సంతోష్ గౌడ్ కూడా, అదేవిధంగా వ్యాపారవేత్త, నర్సాపూర్ పట్టణ ప్రజలకు ఎప్పుడు వచ్చినా ఏ బాధ వచ్చినా ముందుకు వచ్చి తన వంతుకు ఆధ్యాత్మికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు ముందుండి సహాయ సహకారాలు అందించే పైడి శ్రీధర్ గుప్తా గారు కూడా చాలా 9 రోజులు 11 రోజులు నిర్విఘ్నంగా నిర్వహించిన పూజా కార్యక్రమంలో పూజలు అందుకున్న గణనాలతో పాటు మన మహాప్రసాదం ఈ రోజు ఎవరికి దక్కబోతుందో చూడాల్సిన నష్టం ఇస్తున్న మన పైడి శ్రీధర్ గుప్తా అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న తన విలువైన సమయాన్ని మాకు కేటాయించి రావాల్సిందిగా కోరుతున్నాం. వచ్చేందుకు సంతోషం.